Hi friends, ఇప్పుడు నేను కువైట్లోని మేము ఉండే వీధి మొత్తం ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ప్రస్తుతానికి నేనైతే మేము ఉండే వీధిలోంచి నడుస్తున్నాను. నడుస్తూ అక్కడ సూపర్ మార్కెట్ ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాను నడుస్తూను. అయితే మధ్యదారిలో మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, ప్రస్తుతం అయితే నేను మా వీధిలో నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ కువైట్లో అయితే ప్రతి వీధిలోని ఇంటి ముందు ఒక్కొక్క ఇంటి ముందు కూడా పదేసి ఐదేసి కార్లు కంపల్సరీ ఉంటాయన్నమాట. చూడండి, అక్కడ మొత్తం వీధులు కనపడుతున్నాయి కదా, ప్రతి ఇంటి దగ్గర కూడా కనీసం ఐదు కార్లన్నా ఉంటాయి. నేను కువైట్కి వచ్చిన కొత్తలో అయితే చూసి నేను ఆశ్చర్యపోయేవాడిని. ఎందుకంటే మన ఇంటి దగ్గర అయితే ప్రతి ఒక్కరికి ఒక బైక్ ఉంటుంది తప్ప అంతకంటే ఎక్కువ ఉండవు. సైకిల్ కూడా ఉండి అప్పుడు. ఇప్పుడైతే ఒక్కొక్క ఇంటికి కనీసం ఒక్కొక్క బైక్ ఉంటుంది. కాకపోతే ఇక్కడైతే మాత్రం ఒక్కొక్క ఇంటి ముందు ఐదు కంటే ఎక్కువ కార్లు ఉంటాయి, కానీ ఐదు కంటే తక్కువ ఉండవు కార్లు ప్రతి ఇంటి దగ్గర కూడానే. నేను కువైట్కి వచ్చిన కొత్తలో అయితే ఇవన్నీ చూసి ఆశ్చర్యపోయాను అనమాట వచ్చిన కొత్తలోని. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది కువైట్లో అయితే ఇదే నా లాస్ట్ వీడియో అనుకుంటున్నాను. ఎందుకంటే నేను రెండు రోజుల్లో ఇంటికి వెళ్ళబోతున్నాను ఇండియాకి, మళ్ళీ కువైట్కి రాకూడదు అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో చూడాలి. అందుకనే ఒకసారి లాస్ట్ టైము మీకు మా వీధి మొత్తం ఎలా ఉంటుందో చూపిద్దామని వీడియో తీస్తున్నాను. ప్రస్తుతానికైతే నేను మా స్ట్రీట్లో సగం దూరం వచ్చానమాట. ఇక్కడ పక్కన రైట్ సైడ్లో మసీదు ఉంటుంది, ఆ మసీద్ దగ్గర దాకా వచ్చాను. కొంచెం ముందుకు వెళ్తే కనుక ఆ ఎదర చిన్న సూపర్ మార్కెట్ ఉంటుంది, అది కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదైతే మేము ఉండే వీధి, ఊరైతే అందులూస్ అంటారు దీన్ని. స్ట్రీట్ నెంబరు ఫిఫ్టీన్, పదిహేను. ప్రస్తుతానికైతే టైము సాయంత్రం ఐదు అయింది. టెంపరేచర్ అయితే చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇది జూన్ నెల లాస్ట్ కాబట్టి టెంపరేచర్ అయితే చాలా ఎక్కువగా ఉంది, నలభై తొమ్మిది డిగ్రీల వరకు ఉందన్నమాట వేడి అయితేనే. అయినా సరే వేడిలో నడుచుకుంటూ వెళ్తున్నాను. అంటే కారులో వెళ్తాను కానీ కాకపోతే మీకు చూపించాలని నీట్గా వీడియో తీద్దామని నడుచుకుంటూ వెళ్తున్నాను. చూడండి, ఆ చివర్లో కనిపించేది జమ్మి అనమాట, ఆ చివర్లో కనపడుతుంది. ప్రస్తుతానికైతే ఇవి ఇల్లు గట్టా ఈ విధంగా ఉంటాయి, నా వెనక కనపడుతున్నాయి కదా, మా దగ్గరలో ఉన్న ఇల్లు అనమాట ఇవి. అయితే జమ్మి దగ్గరలోకి వచ్చేసాను నేను. జమ్మి అంటే సూపర్ మార్కెట్. చూడండి, ఆ చివర్లో కనపడుతుంది కదా, అదే సూపర్ మార్కెట్. చూడండి, ఆ సూపర్ మార్కెట్ దగ్గర కూడా పార్కింగు అన్నీ, ఇంకా మతం అంటే హోటలు, ఇండియా హోటల్ ఒకటి ఉంటుంది అక్కడ. ఇంకా కటింగ్ వేయించుకోవడానికి, హెయిర్ కటింగ్ వేయించుకోవడానికి అక్కడ షాప్ ఒకటి ఉంటుంది, అక్కడ వెళ్తున్నాను ప్రస్తుతం నేను. చూడండి, ఈ వీధులు అయితే ప్రస్తుతానికి అయితే ఖాళీగా ఉన్నాయి. ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉండటం వల్ల డే టైంలో ఎవరు బయటకు రారు, ఇంకా ఈవినింగ్ టైంలో బాగా బయటకు వస్తారనమాట. సాయంత్రం ఏడు ఆ టైంకి అందరూ బయలుదేరతారు బయటికి. ప్రస్తుతం వేడి ఎక్కువగా ఉండటం వల్ల అందరూ పడుకున్నారనమాట. నేనైతే దగ్గరకు వస్తాను. అక్కడ కనపడుతుంది కదా లెఫ్ట్ సైడ్లో రెడ్ కలర్లో కనపడుతుంది కదా, అదైతే హోటల్, కేరళ వాళ్ళ హోటల్ అది. అంటే మనకు సంబంధించిన ఎన్నో ఉంటాయి తినడానికి. ఇంకా లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ స్ట్రైట్గా కనపడుతుంది చూడండి, అదైతే ఇరానీ కబూస్ అంటారు. ఇరానీ రొట్టెలు తయారు చేసేది అక్కడ చూడండి. అది చూడండి, అక్కడ స్ట్రైట్లో కనపడుతుంది కదా, అది ఇరానీ రొట్టెలు తయారు చేసేది. ఈ పక్కన అయితే ఇది సలూన్ అనమాట, కటింగ్, హెయిర్ కటింగ్ చేసుకునేది. ఫ్రెండ్స్ చూసారు కదా కువైట్లోని మేము ఉండే వీధిలో ఎలా ఉందో. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక ఇండియా వెళ్ళిన తర్వాత ఇండియాలో కూడా నేను వీడియోలు చేసి పెడతాను మన ఛానల్లోని.